ఈరోజు మైనారిటీ సదస్సుకు విచ్చేసినటువంటి మా సోదరుడు, పెద్దలు, పొలిట్ బ్యూరో సభ్యులు, ఎమ్మెల్సీ సలీం గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మౌలానా ముస్తాక్ అహ్మద్ గారికి, ఎమ్మెల్యే అభ్యర్థి జయరాం గారికి, ఎంపీ అభ్యర్థి మన అంబికా లక్ష్మీనారాయణ గారికి, మరి ఈ వేదిక పైనటువంటి పెద్దలకు, శ్రేయోభిలాషులకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మైనారిటీ సోదరులకు, సోదరీమణులకు, పాత్రికేయులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనము ఈ 5 ఏళ్ళు వైసీపీ పాలన ఏ విధంగా ఉంది అని ప్రతి ఒక్కరూ చూసాం. ఇటు హిందువులు అయితేనేమి, ఇటు ముస్లిమ్స్ అయితేనేమి, ఈ 5 ఏళ్ల పాలనలో ఈ ప్రభుత్వం మనకి ఏమి చేసింది అనేది కూడా మనం అందరూ గమనిస్తూనే ఉన్నాం. ఆయన అధికారంలోకి రావడానికి జగన్మోహన్ రెడ్డి ఎన్నో అబద్ధాలు చెప్పాడు, ఎన్నో పథకాలు, సంక్షేమాలు అందిస్తానని చెప్పి ఒక్కటి కూడా పూర్తిగా ఫుల్ఫిల్గా చేయలేని దుస్థితిలో జగన్మోహన్ రెడ్డి నిలబడిపోయాడు. ఓ పక్క ఆయన సంక్షేమాలు అందించలేకపోగా, ఇంకొక పక్క అభివృద్ధి పూర్తిగా శూన్యమైపోయింది రాష్ట్రంలో. ఈ దీనితో అన్నిటితో పాటు మనకి అప్పు భారం ప్రతి ఒక్క వ్యక్తి పైన లక్షలాది కోట్లు అప్పు చేసి మన పైన ఆ భారాన్ని ఉంచిపోతున్నాడు ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి. మరి ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలి, ఈ అప్పులన్నింటినీ మనము నిదానంగా ఒక్కొక్కటి కంప్లీట్గా చేసుకొని మన పైన భారాన్ని తగ్గించుకోవాలి, సంక్షేమాలు మనం అందరూ పొందాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవాలని ఒక మంచి ఆలోచనతోనే ఈ ఎలక్షన్స్ ముడిపడి ఉంది. ఇందులో ఇవన్నింటినీ చేయాలంటే సమర్థవంతమైన నాయకుడు కావాలి. అలాంటి నాయకుడు మనం ఎక్కడ చూసినా కూడా మన భారతదేశంలోనే మన రాష్ట్రంలో ఉన్న ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు అని మీరు గ్రహించాలి. కనుక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మనం అభివృద్ధి పథంలోనూ ఇటు సంక్షేమ పథంలోనూ ముందుకు పోవాల్సిన అవసరం ఎంతో ఉంది. జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ఆయన పరిపాలనలో 25 సంవత్సరాలు రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోయింది. మరి ఇప్పుడు మళ్ళా మనం ముందుకు పోవాలంటే సమర్థవంతమైన నాయకుడు మనకు ఎంతో అవసరమని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మైనార్టీలకి ఎంతో ఎనలేని సేవలు చేశారు. మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా, గతంలో అంటే తెలుగుదేశం పార్టీని స్థాపించక ముందు కాంగ్రెస్ హయాంలో మనమందరము కాంగ్రెస్ ఓట్లు వేసిన వాళ్ళమే. అయితే ఆ కాంగ్రెస్ కూడా మైనార్టీస్కి ఏమి చేసింది ఏమీ లేదు. ఎప్పుడైతే రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించాడో అప్పుడే మైనార్టీలను గుర్తించి మైనార్టీ మసీదులకి సున్నం కొట్టే దీని నుంచి మొదలుపెట్టి అయ్యా మైనార్టీలందరూ బాగా ఉండాలని ఒక మంచి సంకల్పంతోనే ఎన్నో సంక్షేమ ఫలాలు కూడా అందించిన ఘనత ఒక రామారావుకి చంద్రబాబు నాయుడుకి మాత్రమే దక్కిందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు షాదీఖానాలు ఉన్నాయి, మన గుంతకల్ పట్టణంలోనూ ఉన్నాయి, గుత్తి పట్టణంలో ఉన్నాయి, పామిడిలో ఉన్నాయి. ఇవన్నీ తెలుగుదేశం హయాంలో నిర్మించినవే కానీ కాంగ్రెస్ పార్టీనో లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనో స్థాపించినవి మాత్రం కాదు. అదేవిధంగా చాలా మంది మైనారిటీస్కి ఎన్నో వేల కోట్ల రూపాయలు లోన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అందులో ఇక్కడే ఉన్నారు జిలాన్ బ్యాంక్ జిలాన్ గారు, కోకోకోలా జిలాన్ గారు, ఆయన ఆధ్వర్యంలోనే గుత్తిలో ఉన్న మైనారిటీస్కి విపరీతంగా లోన్స్ ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మన ఫజ్లు గారు ఉన్నారు, గుంతకల్లో మన పట్టణంలోనే చాలా మందికి లోన్లు కూడా ఇప్పించడం జరిగింది. ఇవే కాకోకుండా మహిళలు బాగుండాలి, వాళ్ళు వాళ్ళ కాళ్ళపై నిలబడాలి, మహిళలని మైనార్టీ మహిళలు ముందుకు పోవాలని జిల్లా గారి ఆధ్వర్యంతోనే చాలా మందికి కుట్టు మిషన్లు కూడా ఇప్పించడం జరిగింది. అక్కడ గుత్తిలోనే కాదు, గుంతకల్ అయితేనేమి, పామిడిలో అయితేనేమి ప్రతి ఒక్కటి మైనార్టీస్కి ఎంతో అభివృద్ధి చేసుకుంటూ పోయిన ఘనత ఒక తెలుగుదేశం ప్రభుత్వాన్ని అది చంద్రబాబు నాయుడుకి మాత్రమే దక్కిందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. కోట్లాది రూపాయలు మైనార్టీ కార్పొరేషన్ నుంచి ఇచ్చిన ఘనత చంద్రబాబు దక్కింది. మరి ఈయన జగన్మోహన్ రెడ్డి ఈ 5 ఏళ్ల పరిపాలనలో ఒక్క మైనార్టీకి ఒక లోన్ ఇచ్చిన పాపానికి కూడా పోలేదు. ఎందున కూడా మైనార్టీస్ ని ఇబ్బంది పెడుతూ వచ్చారే కానీ ఎవరికి న్యాయం చేసిన దాఖలు లేకుండా పోయినాయి. ఇలాంటి పరిస్థితుల్లో మనమందరూ గమనించాలి. అయ్యా, మైనార్టీస్ లో పేదవాళ్ళే ఎక్కువ ఉండేది. పేదవాళ్ళు కూలీనాలు చేసుకుని పని చేసుకునే వాళ్ళే ఎక్కువ మంది మైనార్టీ సోదరులు అయితే మీ సోదరులు అయితేనే ఉండేది. మరి వీళ్ళందరూ సుఖంగా ఉండాలి, బాగుండాలి అనే మంచి సంకల్పంతోనే రంజాన్ తోఫా పెట్టాడు.
పేదవాడు కూడా పండగ చేసుకోవాలా, సంతోషంగా ఉండాలా, వాళ్ళ ఇంట్లో ఆనందం చూడాలి అనే ఒక మంచి సంకల్పంతోనే చంద్రబాబు నాయుడు గారు పేదవాళ్ళ కోసం రంజాన్ తోఫా పెడితే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి అది కూడా తీసేసి పారేసి డబ్బు గలీజ్ చేసి పెట్టేశాడు. ఎవరు కూడా సుఖంగా లేరు. ఇట్లా హిందువులు అయితేనేమి సంక్రాంతి కానుక ఇస్తాంటిమి, అది కూడా తీసి పెట్టేశాడు. అదే పేదవాడు ఏ పొద్దున్నే లేచి కూలీ నాలి చేసుకుంటే పోతాడు, పోతే ఎక్కడైనా పోతే అన్నం తినాలి, ఒక 5 రూపాయలకి అన్న క్యాంటీన్ పోతే కడుపు నిండా తిండి పెడతారనే ఉద్దేశంతో అన్న క్యాంటీన్ అది కూడా క్లోజ్ చేసి పారేశాడు. అది కూడా పెట్టలేని దుస్థితిలో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది. కనుక ఇవన్నీ గుర్తుంచుకోవాలి. రాబోయే దినాల్లో ఖచ్చితంగా మన మైనార్టీ సోదరులు బాగుండాలి, మనం ఇంకా ఆర్థికంగా ఎదగాలి అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే మనం ఆర్థికంగా ఎదుగుతాం. ఇదొక పక్కన ఉంటే ఇంకో పక్కన ఎడ్యుకేషన్ సిస్టమ్, విద్యలో పూర్తిగా మైనార్టీస్ వెనుకబడిపోయినారు. ఎడ్యుకేషన్ అనేది ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్. అందులో మైనార్టీస్ చాలా వెనుకబడి ఉన్నారు. వాళ్ళందరూ మంచి విద్యని నేర్చుకోవాలి, ముందుకు పోవాలని ఒక మంచి సంకల్పంతోనే చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వం ఆయన ప్రభుత్వంలోనే స్కూల్స్, కాలేజీలు, పాలిటెక్నిక్ కాలేజీలు శాంక్షన్ చేయడం మన పట్టణానికి, మన గుంతకల్ నియోజకవర్గానికి చేయడం జరిగింది. అదేవిధంగా కదిరి పట్టణం, కదిరి నియోజకవర్గానికి కూడా చేయబడింది. మరి ఇక్కడంతా కాలేజీలు కన్స్ట్రక్షన్స్ అయ్యి కాలేజీలు ఉన్నా కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక, వైసీపీ ప్రభుత్వం వచ్చినాక దాన్ని ఓపెన్ చేయలేకపోయిన దుస్థితిలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది అంటే వాళ్ళకి ఎడ్యుకేషన్ సిస్టమ్ పైన ఎంత చిత్తశుద్ధి ఉంది అనేది మనకు తెలుస్తుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనమందరము ఎడ్యుకేషన్తో పాటు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది కనుక ఖచ్చితంగా రాబోయే దినాల్లో చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయాలి. చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ జయరాం గారు, అదేవిధంగా అంబికా లక్ష్మీనారాయణ గారిని మనం గెలిపించిన బాధ్యత మనందరిపైన ఉంటుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఈ సదవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.